అదే ఓకే అంటే నేను స్టార్ట్ చేస్తాను. మీడియా మిత్రులకు, అంటే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు చిల్లర వెంకట సుబ్బారావు. నేను వ్యవసాయ శాఖలో అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేసి రిటైర్ అయినాను. సివిఎన్ అండ్ రీడింగ్ రూమ్ క్లబ్ ఎన్నికలకు ఎన్నికల అధికారిగా నన్ను నియమించారు. ఈ సందర్భంలో మీకు క్లబ్ నియమావళి, ఎన్నికల ప్రవర్తనావళి గురించి కొద్దిగా బ్రీఫ్గా వివరిస్తాను. మన 11 మంది కమిటీని ఎన్నుకోవాలి. అందులో అధ్యక్ష పదవి అంటే president, vice president, secretary, joint secretary, treasurer, executive committee మెంబర్లుగా 6గురిని ఎన్నుకోవాలి. అంటే మొత్తం 11 మంది సభ్యుల్ని ఎన్నుకోవాలి. ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఎన్నికలకు వచ్చేటప్పుడు, పోలింగ్ వచ్చేటప్పుడు మీరు ఏదో ఒక గుర్తింపు ఐడి కార్డు తీసుకొని రావాలి. క్లబ్ వారు ఐడి కార్డులు ఇచ్చారు కానీ అందరి దగ్గర లేవు. లేని వారు ఖచ్చితంగా ఆధార్ కార్డు తీసుకొని రండి. ఒరిజినల్ ఆధార్ కార్డు తీసుకొచ్చి చూపించాలి. లేని పక్షంలో ఓటు నిరాకరించబడే పరిస్థితులు ఉన్నాయి, మళ్ళీ వెనక్కి పోవాల్సి వస్తుంది. దయచేసి మీరు ఆధార్ కార్డు జేబులో పెట్టుకొని రండి. ఒకటి. రెండవది, ప్రశాంతంగా పోలింగ్లో పాల్గొనండి. ఓటింగ్ వచ్చేటప్పుడు ఒక స్లిప్ ఇస్తారు, బయటనే కూర్చొని రాస్తారు. క్లబ్ బయటనే టెంట్లు వేసి కూర్చోబెడతాం. అక్కడ మీకు ఓటర్స్ లిస్టులో ఉన్న మీ నంబర్ని స్లిప్ తీసుకొని రండి. పోలింగ్ బూత్లో వెరిఫై చేసుకోవడం కష్టమవుతుంది కాబట్టి దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని చేయాలి. తరువాత మెంబర్స్ కాని వాళ్ళని, ఓటర్స్ కాని వాళ్ళని ఎవరిని కూడా క్లబ్ ఆవరణలోకి అనుమతించబడదు. 2 పోలింగ్ స్టేషన్లు ఏర్పాటు చేస్తున్నాం క్లబ్ ఆవరణలోనే. ఒకటి షటిల్ కోర్టులో, రెండవది క్యారమ్స్ హాల్లో. సో 2 భాగాలుగా చేసి పెడుతున్నాం. టోటల్ ఓటర్స్ 970 మంది. ఇందులో సీరియల్ నెంబర్ 1 నుంచి 493 వరకు పోలింగ్ స్టేషన్ 1 అంటే షటిల్ కోర్టులో పోలింగ్ జరుగుతుంది. 494 నుంచి 737 వరకు ప్లస్ లైఫ్ మెంబర్స్ 236 రెండవ దాంట్లో జరుగుతుంది. దయచేసి దీనికి గుర్తుపెట్టుకోండి. మేము ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేస్తాము. ఎక్కడ ఏమిటనేది బోర్డులు కడతాం అక్కడ, నెంబర్ 1, నెంబర్ 2. తర్వాత ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కూడా ఎక్కువ మంది, ఎక్కువ 3 నుంచి 4 ఓటింగ్ కంపార్ట్మెంట్స్ కూడా పెడతాం. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఇబ్బందికరమైంది ఏంటంటే, మీకు కానీ ఓటు చేసే వాళ్ళకి కానీ మాకు కానీ బ్యాలెట్ పేపర్లు 6 ఇస్తాం, ఇది బాగా గుర్తుంచుకోండి. ప్రెసిడెంట్కో బ్యాలెట్ పేపర్, వైస్ ప్రెసిడెంట్కో బ్యాలెట్ పేపర్, సెక్రటరీకో బ్యాలెట్ పేపర్, జాయింట్ సెక్రటరీకో బ్యాలెట్ పేపర్, ట్రెజర్కో బ్యాలెట్ పేపర్, ఈసీ మెంబర్స్ అందరికి కలిపి ఒక బ్యాలెట్ పేపర్, అంటే మొత్తం 6 బ్యాలెట్ పేపర్లు ఇస్తాం. ఈ 6 బ్యాలెట్ పేపర్ల మీద కూడా మీరు ఎన్నుకోవాల్సి వస్తుంది. ప్రెసిడెంట్కు ఒకరు, వైస్ ప్రెసిడెంట్ ఒకరు, సెక్రటరీ ఒకరు, జాయింట్ సెక్రటరీ ఒకరు, ట్రెజరర్ ఒకరు చొప్పున ఎన్నుకోవాలి. ఈసీ మెంబర్స్కి సంబంధించి మొత్తం 12 మంది పోటీలో ఉన్నారు. ఈ 12 మందిలో 6గురు మాత్రమే మీరు ఎన్నుకోవాలి. దయచేసి దీన్ని బాగా గమనంలో పెట్టుకోవాలి. పొరపాటున 7వ ఓటు వేస్తే ఏ 6గురు తీసుకోవాలో తెలియదు కాబట్టి ఓటు చెల్లదు. 6గురు లేక అంతకు లోబడి మాత్రమే మీరు వెయ్యాలి. ఇది మాత్రం బాగా స్పష్టంగా గుర్తుపెట్టుకోవాలి ఓటర్స్ మెంబర్స్ అందరూ కూడా. అందుకని దయచేసి మీరందరూ కూడా సహకరించి ప్రశాంతంగా ఓటింగ్ చేయాలని కోరుకుంటున్నాను. మేము police ప్రొటెక్షన్ కూడా ఏర్పాటు చేస్తున్నాము. వెళ్ళి మేము police డిపార్ట్మెంట్ కలిసి సెక్యూరిటీ ఇవ్వండి మాకు అని కూడా మేము రిక్వెస్ట్ చేయబోతున్నాము. మెంబర్స్ అందరూ కూడా ప్రశాంతంగా ఓటింగ్ జరుగుతుంది. ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరు మిమ్మల్ని బెదిరించినా ఓటు తెలుస్తుంది, బయటకు వచ్చినా మాకు తెలుస్తాను ఎవరన్నా బెదిరించినా మీరు నమ్మాల్సిన అవసరం లేదు. మీరు వేసే ఓటు ఎవ్వరికీ తెలియదు, మాకు కూడా అర్థం కాదు. బ్యాలెట్ బాక్స్లో వేసిన తర్వాత ఏ ఓటు ఎవరికి వేశారు, ఎవరు వేశారు అనేది ఎట్టి పరిస్థితుల్లో తెలియని విధంగానే మేము బ్యాలెట్ పేపర్లు అరేంజ్ చేశాము. అందువల్ల బ్యాలెట్ పేపర్ మీద సీరియల్ నెంబర్ ఉండదు మీకు. అన్ని బ్యాలెట్ పేపర్ ఒకరంగా కనపడుతుంది. బ్యాలెట్ పేపర్ వెనక మాత్రం మా సీల్ ఉంటుంది, election officer seal, presiding officer seal జరుగుతుంది. ఇప్పుడు నా ప్రక్కన కూర్చున్న ఇద్దరు కూడా ప్రిసైడింగ్ ఆఫీసర్గా ఉంటారు. అడిషనల్ ప్రిసైడింగ్ ఆఫీసర్ మరొక ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ప్రస్తుతానికి రాలేదు. సో ఇక్కడ ఇద్దరు అక్కడ ఇద్దరు చొప్పున ప్రశాంతంగా జరుగుతుంది. దయచేసి అందరూ కూడా ప్రశాంతంగా వచ్చి అందరూ ఓటు హక్కును ఉపయోగించుకోవాలని మేము కోరుకుంటున్నాం. ఓటింగ్ సమయం ఉదయం 8 నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు మాత్రమే. 3 గంటల లోపు ఓటింగ్ రాని వాళ్ళకి ఓటుకి అవకాశం లేదు. 3 గంటల లోపల క్లబ్ ప్రమిసెస్లోకి ఎంటర్ అయిన వాళ్ళకి కొద్దిగా ఆలస్యమైన ఓటు ఇస్తాము. ఓటింగ్ పూర్తి అయ్యేదాకా కూడా ఓటింగ్ జరుగుతుంది. కనుక 3 గంటల లోపలనే ఓటు వేయాలి. లేదా హడావుడిగా వస్తే 3 గంటల లోపల మా ప్రెమిసెస్ దాటి లోపల గేట్ దాటి లోపలికి వచ్చిన వాళ్ళకి స్లిప్పులు ఇచ్చేసి ఓటు చేయిస్తాము. ఇది ఓటింగ్ విధానం. ఓటింగ్ అయిపోయిన తర్వాత 3 గంటలకు లంచ్, భోజన విరామనంతరం 4, 4:30కు కౌంటింగ్ ప్రారంభిస్తాం. కౌంటింగ్ పూర్తి అయ్యేంత వరకు కూడా ఆ రోజే, అది 10 అయినా 12 గంటలైనా కౌంటింగ్ కంప్లీట్ చేస్తాం. మధ్యలో ఏదైనా విరామం తప్ప కౌంటింగ్ కొనసాగుతూనే ఉంటుంది. రిజల్ట్ కూడా కౌంటింగ్ అయిన తర్వాత అది ఎన్ని గంటలు పడుతుందో ఖచ్చితంగా చెప్పలేము, 10 కావచ్చు, 12 కావచ్చు, అప్పుడే ప్రకటిస్తాము.